మందారమాల పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల. హొయ్ అందాలే అందుకోరా. పిలిచింది జాబిలి లేని వెన్నెల నేను, కౌగిలి లేని కన్యను నేను. జాబిలి లేని వెన్నెల నేను, కౌగిలి లేని కన్యను నేను. కలలో నిన్నే కలలో నిన్నే కనుగొన్నారా. హొయ్ రాజా రాజా అందాలే అందుకో, రాజా అందాలే అందుకో. పిలిచింది దాచిది నీకై ఈ మధుమాసం, వేచెను నీకై ఈ దరహాసం. దాచిది నీకై ఈ దరహాసం, వేచెను నీకై ఈ మధుమాసం. కలలో నిన్నే కనుగొన్నారా, కలలో నిన్నే కనుగొన్నారా. పోయి అందాలే అందుకోరా. ఏయ్ నిన్నే పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది. మహారాజా, ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీ ఆశ్రీస సౌఖ్యమును సంగినాచాలు.
సత్యకీర్తి, వీరి పరివర్తనము తెలియవచ్చినది. వీరిని ఆవులకు పంపివేయుడు.
చీని కృష్ణపడిత పొమ్మాలకు తక్కుల మారి పోకలు నిటారములక్కడ చెల్లునో అక్కడే మక్కువ తీర్చుకొండు. పరమాలిన నీ నయకారి వర్తనాలిక్కడ సాగిరోవు. చనుడి చనుడి మరి నీ వీయడ మాటలాడిన గ్రక్కున కన్న కన్నములుగా నరికింతు నీదు నాలుక. పొమ్మలకు
హరిశ్చంద్ర, ఓయి హరిశ్చంద్ర, సత్యకీర్తి చే సత్యకీర్తి చే మమ్మల్ని ఇట్లా అన్యాయంగా కొట్టించదు కదూ. మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి, మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి మీ ఉసురు మీ ఉసురు తీసుకున్నా. నన్ను ఈ పేర్లు పిలవరాదు, నన్ను ఈ పేర్లు పిలవరాదు, నన్ను ఈ పేర్లు పిలవరాదు. చూస్తా.
నాథ, వీరు విశ్వామిత్రుని మహర్షి కూతుర్ల ఆయనతో మాలికలు ఎట్లయ్యారు స్వామి? మాలికలు ఎట్లయ్యారు?
ఏమో దేవి, ఇదంతయు ఇంద్రజాలం వలె ఉన్నది.
అయ్యయ్యో, ఇప్పుడు ఏమి తెలియదు.
ఏదో దుర్యోగం కొరక ఈ ఆశ్రమ ప్రాంతముకు చేరితిమి దేవి.
రాజేంద్రాది వీరుడు
ప్రళయకాల ధారాధర గర్జానుకారి అయిన ఆ సింహనాదము విశ్వామిత్రుడు కాక మరింకెవరిది?
ఒరే హరిశ్చంద్ర, ఇప్పుడు ఎక్కడికి పోయేదవరా? చే పాపి, అడుగుపెట్టి మా ఆశ్రమమనే కాక నా పాదములను కూడా అంటపడి చూస్తుంటే రా దుష్ట. ఓరి దుర్మదాంధ, వైవస్వత కుల కలంక, ఏమి రాని మాయా వినయంలో ఓరి దుర్వినయేసిరా. ఇప్పుడు నా పాదమును మాత్రమే కాదురా, నీకు చారిత్రమన్న మా సర్వంగములను చూస్తూనే ఉన్నవి.
ఆహా,
ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమమునందు ప్రవేశించుటకు నీకెవరు అధికారం ఇచ్చేది చెప్పము. నీ రాజాధికారము తపస్సులమైన మాయడల పనికి వచ్చును రా. ఒకవేళ పనికి వచ్చినను కుల గర్వము కనుగనక హితమే వారెల్లరూ చేరి మాలలితో ధ్యానలత విధానము జలోద్రోచి యుగాలుగా ఫల వృక్షంబులను సొంపటం కుసుమ వ్రాతములను రాల్చి కలలులై మా హరినార్పకంబులు పథోపల్బోవా ఎట్లోర్చి ఇట్లా ఆశ్రమేమిలా అపవిత్రమైన కాక అధీనరాలు వచ్చిన నా కుమార్తెను వ్యర్థముగా పడించు తుదకు నాలుగు కొయ్యదని పని చేస్తాను. నీ తాతముల వాడికే మీ కట్టబెట్టిదివిరా. నిన్నడు రాజులు లేరా? వేటకు రాలేదా? నీ మృగయ విహారమునకు మాబోడి జడదారుల ఆశ్రమంలో కానీ పనికి రావాయేమి? భూచక్రమందలే రాజుల నా పాదక్రాంతులై ఉండవు. నీవు మాత్రము చక్రవర్తి పదమైన విరవిగటి అంతయు మా బోటి మునుల ఆశ్రమముల పాడిచేటికి నాకు ఇదివరకు తెలిసినది కాదురా ముని ద్రోహి. చూడుము నేను ఇప్పుడేమి చేసేదను, చూడుము నేను ఇప్పుడేమి చేసేదను. నీ వేమనరించిన మంచిదంటూ ఇచ్చకమలా పట్ట పోషించుకుని ఆ దుష్ట వశిష్ఠుడు అనుకుంటేవా ఏమి? నీ వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకుండా మేము అసమర్థులమాయేమి?
దేవా, ఎరుగక చేసిన నా అపరాధములను క్షమింపుడు మహాత్మా.
ఓరి వాచాల, ఏమనుచుంటివి? అపర బ్రహ్మ అపర బ్రహ్మ నేను విశ్వామిత్రుని నేరుగు ఆయేమి? ప్రతిరాజస్మయాంధకారము నీదు కనులకెగదట్టెనవుతనే కానరావో వదలరుంగవు మతిపోయెనో దురాత్మ ఏలయరుంగవు మమ్మేలయరుంగవు చెప్పు మోరి పురీస.
దేవా, జగములందెందు మీ సృష్టి, జగములందెందు మీ సృష్టి సాగుతుండా. ఆ ఆ
అవును,
పాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున మహాత్మా, తేజమున అగ్ని మీతోడ తీటురాక దుర్యశము పేరదాల్చను ధూమరేఖ. ఆ ఆ
నాగైనా జెండ కన్నెరకను సుకుమార శరీర లతామ తల్లి గానకళా విలాసనకు నా ముద్దులు కూతురు. ఎన్నడు రాని రాజువు నీ వచ్చితువ నీకు వడ్డీల వరాల గొప్ప ఒలిగింతువని ప్రాణములన్నీ నీపై పెట్టుకుని పరిగెత్తుకొచ్చినందులకు పొగరు చే పొగరు చే మమ్ము కూడా గణింపక నాలుగు కూయుదునని బయలుదేరినది మమ్మెరంగి. ఇలాగైనా నీ విషయమున పేక్షాభావనుండరాదు. కుసుమ కోమలైన రాజబింబ హసిపై మొమ్మాట మించుకెళ్ళక నాలుగు కొయ్యదనని బయలుదేరని నీ నాలుగు ఇప్పుడు వేయ చిలుకల చిలకల త్రమని త్రోయే నీ ముఖము సూచన కొలదండి నెయ్యి పోసిన అగ్గి వలన నా మనము పక్కు పక్కున మండుతున్నది రా దూరమదా అంతా.
దేవా, నేను అనరించినవన్నీ తప్పులే అయినను క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు దీర్ఘ కోపంబు వలదు మహాత్మా. కావున పగరు గలవా నిన్న నచుట దేవా, పగరు గలవా నిన్న నచుట పోలుగాక. దీనత నడంగువాని సాధింపదగునే. పడగనెత్తిన పామును సంపదగుగాని చచ్చిపోయిన దానినే మహాత్మా, చచ్చిపోయిన దానినే చంపనేలా. ఆ ఆ ఆ ఆ కావున నన్ను చేపట్టుదాకా మీ పాదపద్మములు విడువను మహాత్మా.
అవునా? ఏం?